అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పట్టుకుంటే లక్ష ఆరో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. రజాక్ బాద్షాను ఆపాదమస్తకం పరీక్షగా చూసి, మీకు పిచ్చి పట్టిందా? ఇది నిజమా కల? మీకు నా మీద ఎందుకు ఇంత ప్రేమ? మీ అమ్మాయిని ఎత్తుకుపోయినందుకు నా మీద కోపం లేదా అని అడిగాడు. ఇక నాకు నువ్వు ఒక పని చేసి పెట్టాలి. ఆ పని చేసి పెడితే నీకు ఈ ఏర్పాట్లన్నీ చేస్తాను. ఇందులో ఔదార్యము ప్రేమ ఏమీ లేదు, లావాదేవి అంతే. ఏమిటా పని అని అడిగాడు రజాక్. చెప్తాను, తొందర ఎందుకు? నువ్వు చేయవలసిన పని చాలా ప్రమాదకరమైంది. నేను చేయమన్న పని చేసి ప్రాణాలతో బయటకు పడవల పడగలవు అనే నమ్మకం లేదు నాకు అన్నాడు బాదుషా. నేను చేయననంటే అడిగాడు రజాక్. చేయను అంటే నిన్ను పోలీసులకు అప్పచెప్తాను. స్వరాజ్యరావుకి లక్ష రూపాయలే ఇస్తాను. పోలీసు వాళ్ళు ఇచ్చే బహుమానాలు స్వరాజ్యరావు తీసుకుంటాడు. చేయమని నేను నిన్ను బలవంతం చేయట్లేదు. చేస్తాను అంటే ఈ నెల రోజులు నువ్వు నా అతిథిగా ఉంటావు. స్వరాజ్యరావు విషయం అడిగాడు రజాక్. నేను ఇస్తానని ప్రకటించిన లక్ష రూపాయలు నిన్ను అప్పగించినందుకు యాభై వేలు, మొత్తం లక్ష యాభై వేలకు ముప్పై రోజులు పోస్టు డేట్ వేసి చెక్ ఇచ్చాను. ఆలోగా మన పని పూర్తవటం, నువ్వు పరిస్థాన్ చేరుకోవటం జరుగుతుంది. ఆ తర్వాత అతను చెక్కు క్యాష్ చేసుకుంటాడు. చెక్కు క్యాష్ చేసుకోకుండా స్వరాజ్యరావు పోలీసులకు రిపోర్ట్ చేస్తే అతనికి చిల్లి కానీ రాదు. నిన్ను పట్టుకోగానే పోలీసులకు అప్పచెప్పనందుకు అతన్ని జైల్లో పెడతారు. స్వలాభం కోసం స్వరాజ్యరావు ఈ ముప్పై రోజులు కిక్కురు మనకుండా ఊరుకుంటాడు. రజాక్ స్వరాజ్యరావు వైపు చూశాడు. అంతేకాదు, ఈ ముప్పై రోజులు అతనికి నువ్వు, నీకు అతను సంరక్షకులుగా ఉంటారు. అంటే ఈ ముప్పై రోజులు నన్ను ఇక్కడే ఈ గదిలో బందీగా అట్టే పెడతారా? వీల్లేదు, నాకు భార్య పిల్లలు ఉన్నారు, నేను వెళ్ళాలి అన్నాడు స్వరాజ్యరావు. లక్షా యాభై వేల రూపాయలు సంపాదించాలంటే కాస్త కష్టపడాలి. మీ భార్య పిల్లలు ఆదుర్దా పడకుండా ఒక ఉత్తరం రాసివ్వండి, ఇంటికి పంపిస్తాను అని చెప్పాడు బాద్షా. స్వరాజ్యరావు సిగరెట్ గది మూలకు విసిరేసి, అది కాదు సమస్య అన్నాడు. మరేమిటి? రజాక్ హంతకుడు. ఇతన్ని నేను అధికారులకు అప్పచెప్పకపోవడం నేరం. ఇప్పుడు మీరు రజాక్ చేత ఏదో నేరం చేయిస్తారు. లేకపోతే మీ పనికి పోలీసుల బారి నుంచి పారిపోతున్న హంతకుడు అనవసరం. నేను రజాక్కి సంరక్షకుడుగా ఉంటే అతను చేసే నేరంలో నేను సమభాగస్తుడినవుతాను అన్నాడు స్వరాజ్యరావు. నో ఫియర్స్, రజాక్ ఏం చేయబోతున్నాడో మీకు చెప్పను, మీకు తెలియదు. అతను ఆ పని చేసిన తర్వాత కూడా అతను చేశాడని మీకు తెలియదు అన్నాడు బాద్షా. అదెలా సాధ్యం అడిగాడు స్వరాజ్యరావు. వివరాల తర్వాత, ముందు రజాక్ని నా షరతులు అంగీకరిస్తాడేమో చెప్పనివ్వండి.
ఐదు నిమిషాలు అందరూ మౌనంగా విన్ ఉన్నారు. కాఫీ తాగి ఖాళీ కప్పులు కింద పెట్టేశారు. బాద్షా రజాక్ను ప్రశ్నార్థకంగా చూశాడు. నాకు వేరే గత్యంతరం లేదుగా, మీ షరతులు ఒప్పుకోవాల్సిందేగా అన్నాడు రజాక్ చిన్నగా నవ్వుతూ. అలా నిరుత్సాహంగా ఒప్పుకోకు, ఇందులో నిర్బంధం ఏమీ లేదు. నేను చెప్పిన పని నువ్వు జయప్రదంగా నెరవేర్చావంటే నీ ప్రాణం కాపాడుకోవడమే కాక మన పరిస్థాన్ దేశానికి ఉపకారం చేసిన వాడివవుతావు. నాకు చిన్న సందేహం కలుగుతోంది. ఏమిటది? ఈ పనికి నేనే ఎందుకు కావాల్సి వచ్చాను? మీకింత డబ్బుంది, డబ్బిస్తే ఎవరైనా చేస్తారుగా. ఇంత శ్రమపడి నన్ను పట్టుకుని నా చేత చేయించ చేయించవలసిన అవసరం ఏమిటి? అడిగాడు రజాక్. నిన్ను పట్టుకున్నానని స్వరాజ్యరావు టెలిఫోన్ చేసిన తర్వాత నాకు స్ఫురించింది ఈ పని నీ చేత చేయించవచ్చు అని. నువ్వు ఇలా నాకు తటస్థపడకపోతే నువ్వు చెప్పినట్టు డబ్బిచ్చి ఇంకెవరి చేతనైనా చేయించేవాడిని. అందరికన్నా నువ్వు ఈ పనికి తగిన వాడివని నాకెందుకు అనిపించిందో చెప్పానుగా. ప్రమాదకరమైన పని ఇది. ప్రాణాలు తెగించేవాడు, సమయస్ఫూర్తి, సాహసం, భుజబలము ఉన్నవాడు చేయవలసిన పని. అందుకని నీకప్ప చెప్తున్నాను. డబ్బు ఎంత ఖర్చైనా నాకు ఇబ్బంది లేదు అన్నాడు బాద్షా. రజాక్ తల ఊపి చెప్పండి అన్నాడు. అంగీకరిస్తున్నావా? ఆ. మీరు అవతల గదిలోకి వెళ్ళండి అన్నాడు బాద్షా స్వరాజ్యరావుతో. స్వరాజ్యరావు లేచి నిల్చుని, నాకు మీరు ఇవ్వవలసిన లక్షా యాభై వేలు వద్దు, నేను వెళ్ళిపోతానంటే వెళ్ళనిస్తారా అడిగాడు బాద్షాని నిరభ్యంతరంగా. అయితే అప్పుడు రజాక్ని పోలీసులకు అప్పచెప్పవలసి ఉంటుంది అంతే. స్వరాజ్యరావు సిగరెట్ వెలిగించి ఆలోచిస్తూ ఐదు నిమిషాలు గడిపేశాడు. చటక్కన తలెత్తి, ఆల్ రైట్, నేను అవతల గదిలోకి వెళ్ళి మా ఆవిడకు ఉత్తరం రాస్తాను, దాన్ని మా ఇంటికి పంపించి ఏర్పాటు చేయండి అన్నాడు. Thank you అని బాద్షా హకీం వైపు చూశాడు. హకీం స్వరాజ్యరావును అవతల గదిలోకి తీసుకెళ్లాడు. బాద్షా జాఫర్ వైపు తిరిగి వెళ్ళమని సంజ్ఞ చేశాడు. జాఫర్ బయటికి వెళ్ళాడు. బాద్షా కుర్చీ రజాక్ దగ్గరగా లాక్కున్నాడు. నేను పరిస్థాన్ దేశపు గూఢచారిని, ఈ దేశంలో ఉన్న పరిస్థాన్ గూఢచారుల నాయకుడిని అన్నాడు బాద్షా. గ్రహించాను అన్నాడు రజాక్. చట్టరీత్యా నేను భారతదేశ పౌరుణ్ణి. ఈ ఊళ్ళో పుట్టాను, పెరిగాను. ఆస్తిపాస్తులు ఈ ఊళ్ళోనే ఉన్నాయి. పరిస్థాన్లో నా పేరున చిల్లి కానీ కూడా లేదు. అందువల్ల ఇక్కడ అధికారులు నన్ను ఇంతవరకు అనుమానించలేదు. అలాగా? అనుమానించవలసిన అవసరమూ లేదు. నా దగ్గర పనిచేస్తున్న నౌకర్లు మన జాతి వాళ్ళు కావటం సహజమే. నేను వ్యాపారం మీద ఎక్కడికి వెళ్ళినా నిజంగా వ్యాపార విషయాలు చూసుకుంటాను. కానీ గూఢచారి చర్యలు ఏమీ చేయను. నిజానికి నేనుగా చేసే పనులేం లేవు. పరిస్థాన్ నుంచి వచ్చే ఆదేశాలను ఆయా గూఢచారులకు అందచేయటం, వాళ్ళు సేకరించిన వార్తలు పరిస్థాన ప్రభుత్వానికి అందచేయటం, అది ఉత్తరాల ద్వారా జరుగుతుంది. అంతే నేను చేసే పని. నేను ఈ దేశంలోని పరిస్థాన గూఢచారులకు డైరెక్టర్ లాంటి వాణ్ణి అన్నాడు బాద్షా.
ఈ విషయాలు ఏవి మీ అమ్మాయి నజీంకి తెలియవా? బాదుషా మొహం చిట్లించి, నజీంకి తెలియవు, అయినా నజీం విషయం దేనికిప్పుడు అన్నాడు. ఊరికనే అడిగాను. నేను చేయవలసిన పనేమిటో చెప్పండి. చెప్తాను. చెప్పిన తర్వాత చేయనని అంటానికి వీల్లేదు. అనను. సరిగా ఇవాళకి ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఈ ఊళ్ళో బీచ్లో ఒక పెద్ద సభ జరుగుతుంది. ఆ రాజకీయ సమావేశానికి దేశంలోని పెద్దలంతా వస్తారు. వేదిక మీద కూర్చునే పెద్దల్లో ఇద్దరిని తుపాకీతో కాల్చి చంపాలి. గుడ్ గాడ్ అన్నాడు రజాక్. ఏం భయమా? భయమని కాదు, అంతమంది రాజకీయ నాయకులు సమావేశమైతే పోలీసులు బందోబస్తు చేస్తారు. ఎలాగో లోపలికెళ్ళి వేదిక దగ్గరగా నిల్చుని నేను వాళ్ళని కాల్చి చంపినా తప్పించుకోవటం అసాధ్యం. బాద్షా నవ్వి, సాధ్యమో అసాధ్యమో నువ్వు ఆలోచించి పథకం చెప్పాలి. వేదిక దగ్గరగా నువ్వు కూర్చునే ఏర్పాటు నేను చేయిస్తాను. అంతేకాదు, నిన్నెవరూ సోదా చేయకుండా ఏర్పాటు చేస్తాను. వేదిక నుంచి రోడ్డుకి దాదాపు ఒక పర్లాంగు దూరం ఉంటుంది. ఆ పర్లాంగు దూరం నువ్వు తప్పించుకుని పారిపోగలిగితే అక్కడ నీకోసం ఒక మోటార్ కారు సిద్ధంగా ఉంటుంది. ఆ మోటార్ కారులో ఎక్కావంటే ఆ కారు తిన్నగా నిన్నొక ఇంటికి తీసుకెళ్తుంది. ఆ ఇంట్లో నీకు వేరే బట్టలు, ఐడెంటిఫికేషన్ పత్రాలు, డబ్బు సిద్ధంగా ఉంటాయి. నువ్వు వేషం మార్చుకుని తిన్నగా విమానాశ్రయానికి వెళ్ళొచ్చు ఇంకో కారులో. విమానాశ్రయంలో నిన్నెవరు అటకాయించరు. సిలోన్కి వెళ్లే విమానంలో నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. విమానాశ్రయంలో నన్నెందుకు అటకాయించరు అడిగాడు రజాక్. పరిస్థాన్ నుంచి సిలోన్లోకి వెళ్లే విమానం సాయంకాలం ఆరున్నరకి మద్రాసు విమానాశ్రయంలో దిగుతుంది. ఏడున్నరకు మళ్ళీ మళ్ళీ బయలుదేరుతుంది. నువ్వు ఏ వేషం అయితే వేసుకుంటావో అదే వేషంలో జాఫర్ అనే అతను ఆ విమానంలో ఆ సాయంకాలం పరిస్థాన్ నుంచి వస్తాడు. ఎయిర్పోర్ట్ క్యాంటీన్లోంచి లేచి బాత్రూంలోకి వెళ్తాడు. నువ్వు అతన్ని బాత్రూంలో కలుసుకుంటే అతను పాస్పోర్టు, ఇతర పత్రాలు నీకు ఇస్తాడు. మీ ఇద్దరూ ఒకే పోలికలో ఉండటం వల్ల ఎయిర్పోర్ట్ అధికారులు నువ్వే జాఫర్ అనుకుని నిన్ను విమానం ఎక్కనిస్తారు. అది పథకం. అతనేమవుతాడు మరి అడిగాడు రజాక్. అతను వేషం మార్చుకుని ఎయిర్పోర్ట్లోంచి బయటకు వస్తాడు. తర్వాత అతని విషయం మేము చూసుకుంటాం. బాగానే ఉంది. ఆ నాయకుల్ని నేను కాల్చిన తర్వాత పోలీసుల్ని జనాల్ని తప్పించుకుని రోడ్డు వరకు రాలేక పోలీసులకి చిక్కిపోతే ఏమవుతుంది? నీకు మరణశిక్ష వేస్తారు అంతేగా. ఇప్పుడైనా పోలీసులకి చిక్కితే మరణశిక్ష ఎలాగూ తప్పదుగా. పోలీసులు నన్ను పట్టుకుంటే మీరు చూస్తూ ఊరుకుంటారా అడిగాడు రజాక్. బాద్షా నవ్వాడు. నువ్వు తెలివైన వాడివి, చూస్తూ ఊరుకోం. మా మనిషి ఇంకొకరు నిన్ను షూట్ చేసేస్తాడు. అతన్ని పోలీసులు పట్టుకోరా? పట్టుకుంటారు, అయినా పర్వాలేదు. నాయకులను నువ్వు షూట్ చేశావు గనక ఆగ్రహంతో ఒళ్ళు తెలియక నిన్ను షూట్ చేశానని చెప్తాడు. ప్రజల సానుభూతి అతని పట్లుంటుంది. శిక్ష పడినా చాలా స్వల్పమైన శిక్ష పడుతుంది.
అనుకున్నాను పోలీసులకు నన్ను చిక్కనివ్వరని అని నవ్వి, ఒకవేళ ఇప్పుడు నేను మీరు చెప్పిన పని చేయడానికి ఒప్పుకోకపోతే అడిగాడు రజాక్. ఒప్పుకోకపోతే నిన్ను మేమే షూట్ చేయవలసి వస్తుంది. ఇప్పుడు మా రహస్యం, మేం చేయబోయే పని తెలిసిన తర్వాత నిన్ను ఎలా బయటికి వెళ్ళనిస్తాం అడిగాడు బాదుషా. రజాక్ తల ఊపాడు. ఒకవేళ నేను ఆ నాయకుల్ని హత్య చేయవలసిన రోజున ఆ మీటింగ్కి వెళ్ళిన తర్వాత నేను అక్కడి పోలీసులను శరణు కోరితే అడిగాడు. నీకు చెరోపక్క మా మనుషులుంటారు. నువ్వు అటువంటి ప్రయత్నం చేశావా నిన్ను షూట్ చేస్తారు. వాళ్ళు పట్టుబడరా అప్పుడు? పట్టుబడినా ఇబ్బంది లేదు. నిన్ను గుర్తుపట్టి రజాక్ అని హంతకుడు అని తెలుసుకుని షూట్ చేశామంటారు. అంతేకాక నువ్వు పరిస్థాను గూఢచారివని, నువ్వు నాయకుల్ని చంపేందుకు ఆ సమావేశానికి వచ్చావని తెలిసే కాగితాలు నీ జేబుల్లో ఉంటాయి. అంటే ఆ సమావేశం జరిగే రోజు వరకు నన్ను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళనివ్వరన్నమాట. అవును అన్నాడు బాద్షా. స్వరాజ్యరావుని అతన్ని వెళ్ళనివ్వం. తర్వాత అతనికి డబ్బిచ్చి పంపించేస్తారా? ఆ డబ్బు తీసుకున్న తర్వాత అతను మా గురించి ఎవరికి ఏమీ చెప్పడు. సరే, మీ ఏర్పాటు మీరు కానివ్వండి అన్నాడు రజాక్. ఇక రజాక్ వచ్చిన కారు షెడ్లోనే ఉంది. దాన్ని ఏం చేయాలి అడిగాడు హకీం బాద్షాని. ఆ కారు కోసం పోలీసులు వెతుకుతున్నారా? అవును, ఆ కారు సొంతదారుణ్ణి రజాక్ తల మీద కొట్టి నీళ్లల్లో పడేశాట. అతనికి స్పృహ వచ్చి ఈదుకుని బయటకొచ్చి పోలీస్ రిపోర్ట్ ఇచ్చాడు. సిటీ పోలీసుల బలగమంతా ఆ కారు కోసం వెతుకుతున్నారు. అయితే ఆ కారును బయటికి తీసుకెళ్లటం ప్రమాదం. అవును, ఏ భాగానికి ఆ భాగం విడివిడిగా ఊడదీసేయండి, ముక్కలు ముక్కలు చేసేసి షెడ్డు వెనక ఉన్న గుంటలో పడేయండి. తర్వాత మన కారులో బయటికి వెళ్తున్నప్పుడల్లా ఒక్కొక్క ముక్క తీసుకెళ్ళి ఎక్కడైనా పారేయండి. సరే అని హకీం వెళ్ళిపోయాడు. నజీబ్ తండ్రి వైపు పరీక్షగా చూసి, నాన్న ఏమిటి గూడు పుటాణి, నాకేం అర్థం కావట్లా. ఆ రజాక్ని పోలీసులకు అప్పచెప్పకుండా ఎందుకు ఈ దాపరికం అడిగింది. అతనితో నాకు పనుంది, అందుకని. నువ్వు మర్యాదస్తుడివి, పారిశ్రామికవేత్తవి, హోదా పరపతి ఉన్నవాడివి, నీకు ఒక హంతకుడితో పనేమిటి అడిగింది దీనంగా. అవన్నీ నీకు చెప్పవలసిన విషయాలు కావు. నేను ఆ హంతకుడి నుంచి తప్పించుకుని ఎలా వచ్చానని పోలీసులు అడగరు? అడుగుతారు. దానికి మనం సరైన సమాధానం చెప్పాలి. ఏమిటది? రజాక్ నిన్ను కారులో కొట్టాడు. ఆ దెబ్బ వల్ల కాకపోయినా భయం వల్ల నీకు స్పృహ పోయింది. మళ్ళా నీకు స్పృహ వచ్చేసరికి నువ్వు మన ఇంటి గేటు దగ్గర పడున్నావు. లేచి లోపలికి పరిగెత్తుకొచ్చి తలుపు తట్టావు. అంతే నీకు తెలిసింది. ఎలా ఇక్కడికి వచ్చింది నీకు తెలియదు. నేనొచ్చినట్టు పోలీసులకు ఫోన్ చేసి చెప్పావా? బాదుషా చేతి గడియారం వంక చూసుకున్నాడు. రెండు గంటలైంది. నాలుగు గంటలకు కానీ పోలీసులకు ఫోన్ చేస్తాను, నువ్వు వచ్చావని, ఇప్పుడే వచ్చావని చెప్తాను. నమ్ముతారా? ఎందుకు నమ్మరు?
ఇక మనం అబద్ధం చెప్తున్నామని ఎందుకు అనుకుంటారు? అలా అనుకున్న రజాక్కి డబ్బిచ్చి నిన్ను విడిపించానని అనుకుంటారే కానీ రజాక్ని ఇక్కడ నిర్బంధించానని మాత్రం అనుకోరు. మన నౌకర్లు చెప్తే చెప్పరు. అసలు ఏమిటి గూడుపుటాని, ఎందుకు ఇదంతా, నాతో ఎందుకు చెప్పకూడదు అడిగింది నజీం మళ్ళీ. మంచిది కాదమ్మా అన్నాడు బాద్షా. ప్లీజ్ నాన్న, మీరు నిజం చెప్పకపోతే లేనిపోనివన్నీ ఊహించుకుని ఆందోళన పడతాను, క్షణం శాంతి లేకుండా పోతుంది. బాద్షా నవ్వాడు. నువ్వెంత అడిగినా చెప్పను, ఇక ఆ విషయం అడక్క వెళ్ళి పడుకో అన్నాడు. ఇక సరిగ్గా నాలుగు గంటలకి బాద్షా కూతుర్ని నిద్రలేపాడు. ఏమిటి నాన్న? నాలుగైంది, నేను కమిషనర్కి ఫోన్ చేసి చెప్తాను, నువ్వు హాల్లోకి రా. మొహం కడుక్కొని వస్తానే. వద్దు, ఇప్పుడే నిద్ర లేచినట్టు నేల మీద పడుకుని లేచినట్టు కనపడాలి, బట్టలు మాసి నలిగి ఉండాలి. వెళ్ళి ఒకసారి మట్టిలో దొర్లిరా. నజీం తండ్రిని చూసి చిన్నగా నవ్వి, నాటకంలో వేషం వేస్తున్నట్టుంది అని కిందకి వెళ్ళింది. తోటలోకి వెళ్ళి ఐదు నిమిషాల తర్వాత వచ్చి తండ్రికి ఎదురుగా నిలబడింది. గుడ్, మనం చెప్పే కథ నిన్ను చూసిన తర్వాత ఎవరూ నమ్మరు అని టెలిఫోన్ తీసి, హలో, కమిషనర్ కావాలి. Yes, Badshah speaking here. Urgent. Hello, నేను బాద్షాని. మా అమ్మాయి నజీం సురక్షితంగా ఇంటికి వచ్చేసింది. స్పృహ లేకుండా చేసి గేటు దగ్గర ఎవరో పడేశారు. స్పృహ రాగానే లేచి వచ్చి తలుపు తట్టింది. ఓఎస్ పంపించండి అని రిసీవర్ పెట్టేసి కూతురు వైపు తిరిగి, పోలీస్ ఆఫీసర్ వస్తున్నారు అన్నాడు. ఇల్లంతా సోదా చేస్తామనంటే ఏం చేస్తావు అడిగింది నజీం తండ్రిని. బాద్షా నవ్వి, నేను అనామకుణ్ణి కాను, పోలీసులు నా మాట నమ్మకపోవటానికి కారణం లేదు, చూస్తావుగా అన్నాడు. పది నిమిషాల తర్వాత పోర్టికోలో పోలీస్ జీప్ ఆగింది. డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ మరో ఇద్దరు పోలీసు ఉద్యోగులు లోపలికొచ్చారు. బాద్షా చెప్పిందంతా శ్రద్ధగా విని తలలు ఊపి డైరీలో రాసుకుని లాంఛనానికి నజీమ్ని ఒకటి రెండు ప్రశ్నలు అడిగి, కంగ్రాచులేషన్స్, మీ అమ్మాయి మరి మీకు ఇంత సులభంగా దక్కుతుందని మేము అనుకోలేదు. ఆ అబ్దుల్ రజాక్ మీరు ఇస్తానన్న లక్ష రూపాయలు అడగకుండా గేటు దగ్గర దింపి వెళ్ళిపోవటం విచిత్రమే అన్నాడు డిప్యూటీ కమిషనర్. బాద్షా నవ్వి, దేశంలో ప్రతి పోలీసు ఉద్యోగి తన కోసం వెతుకుతున్నప్పుడు నజీం అతనికి బరువుగా తోచి ఉండొచ్చు. ఒక్కడైతే ఎలాగైనా పారిపోగలడు, అందుకే ఇక్కడ దింపేసుంటాడు అన్నాడు. డిప్యూటీ కమిషనర్ తల ఊపి, మీరు లక్ష రూపాయలు ఇవ్వలేదా నిజంగా అని అడిగాడు. ఇవ్వలేదు నిజం. ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచో మీకు టెలిఫోన్ చేసి లక్ష రూపాయలు ఇస్తే మీ అమ్మాయిని మీకు అప్పచెప్తానని చెప్పుంటాడని, మీరు లక్ష రూపాయలు ఇచ్చి మీ అమ్మాయిని రక్షించి ఉండాలని కమిషనర్ అనుకున్నారు. కమిషనర్ పొరబడ్డారు. అబ్దుల్ రజాక్ అలా నాకు టెలిఫోన్ చేసుంటే అతన్ని పట్టుకునేందుకు ఏర్పాటు చేయమని కమిషనర్కి చెప్పేవాడిని.
Thanks sir, వస్తాం. ఇప్పుడు మా పని సులువైంది. అబ్దుల్ రజాక్ కనిపించగానే షూట్ చేయమని ఆదేశం ఇచ్చేందుకు ఎక్కడ మీ అమ్మాయికి ప్రమాదం సంభవిస్తుందో అని భయపడ్డాం. ఇప్పుడు ఇక ఇటువంటి భయమేమీ లేదు. రజాక్ ఈ ఊళ్ళోనే ఎక్కడో ఉన్నాడు, పట్టుకోగలమని అనుకుంటాం. Wish you good luck. ఆ రజాక్ని పట్టుకుని తీరాలి. అటువంటి రాక్షసుడు స్వేచ్ఛగా వీధుల్లో తిరగటం చాలా ప్రమాదం అన్నాడు బాదుషా. పోలీసులు ఉద్యోగులు వెళ్ళిపోయారు. జీపు కారు స్టార్ట్ అయి దూరంగా వెళ్ళిపోయాక బాద్షా విరగబడి నవ్వాడు. అలా ఐదు నిమిషాలు నవ్వి, పాపం ఈ పోలీసులు చాలా అమాయకులు, అమాయకులు కనుకే నేను ఈ ఊళ్ళో ఉండగలుగుతున్నానని లోపలికి వెళ్ళిపోయాడు. నజీం తండ్రిని విచిత్రంగా చూసింది. అతని ప్రవర్తన ఆమెకు అర్థం కాలేదు. తన తండ్రి ఎందుకు ఇలా చట్టాన్ని ఎదిరిస్తున్నాడు, ఎలా తెలుసుకోవటం అని ఆలోచిస్తోంది. ఇక సాయంకాలం ఆరు గంటలు. మౌంట్ రోడ్ మీద మూడు వరుసల్లో ఇటు, మూడు వరుసల్లో అటు కార్లు వెళ్తున్నాయి చీమల బారుల్లాగా. ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. ఇంకొకళ్ళ విషయం పట్టించుకునే తీరిక లేదు ఎవరికి. ఆకుపచ్చ రంగు మ్యారీస్ టూరర్ కారు ఒకటి స్పెన్సర్స్ ప్రాంతాల్లో ఆగింది. ఆగుతున్నానని డ్రైవింగ్ సీట్లోంచి ఒక చెయ్యి బయటకు పెట్టి చూపించింది వెనక వస్తున్న కారు వాళ్ళకి. మ్యారీస్ టూరర్ ఆగింది. అందులోంచి అందమైన అమ్మాయి దిగి తలుపులు టపీమని వేసి షాప్లోకి వెళ్ళింది. ఆ మ్యారీస్ కారు వెనకే వస్తున్న ఆస్టిన్లోంచి ఒక యువకుడు ఆ షాప్ దగ్గరే ఆగాడు. ఆస్టిన్ కారు వెళ్ళిపోయింది. Shark skin full suit, felt hat, చేతిలో గోల్డ్ ఫ్లాక్ సిగరెట్ డబ్బా, తళతళ మెరుస్తున్న బూట్లు. ఆ యువకుడు డబ్బుగల వాళ్ళ కనిపిస్తున్నాడు. మ్యారీస్ టూరర్ పక్క నుంచి నడుస్తున్నాడు. నడుస్తూ నడుస్తూ చటుక్కున చెయ్యి ఆ కారు డ్రైవింగ్ సీట్ తలుపులోంచి లోపలికి పోనిచ్చాడు. క్షణంలో చెయ్యి బయటికి తీసేశాడు. చీకటి పడుతున్న సమయం అది. ఎవరూ చూడటంలే అతని వైపు. అతని వేషము నడకను బట్టి అతను ఎవరు అనుమానించరు. అతని పని క్షణంలో సులువుగా అయిపోయింది. మరుక్షణం తీరిగ్గా నడుస్తూ షాపులోకి వెళ్ళాడు. స్టాక్ లేదంటే ఎలా, నాకొక్కటైనా కావాలి అంటోంది మ్యారీస్ టోరర్లోంచి దిగిన యువతి షాప్ వాళ్లతో. లేదమ్మా, మా వద్ద స్టాక్ ఉన్నంత వరకు అమ్మేశాం, ఇక స్టాక్ లేదు, ఇక రాదు. విదేశాల నుంచి సరుకుల దిగుమతి ప్రభుత్వం నిలిపేసింది అన్నాడు షాప్ అతను. ఆ విషయం నాకు తెలుసు, అందుకేగా ఇంత దూరం మీ షాప్కి వచ్చాను. సారీ మేడం, స్టాక్ ఉంటే తప్పకుండా ఇచ్చేవాళ్ళం అన్నాడు అతను. ఆ యువతి విసుగ్గా షాపులో అల్మరాలు పరీక్షగా చూస్తూ, పోనీ ఫారిన్ పౌడర్స్ ఇంకేమైనా ఉన్నాయా? ఫారిన్వి ఏమీ లేవు. అప్పుడే షాపులోకి వచ్చిన షార్క్ స్కిన్ ఫుల్ సూట్ యువకుడు సిగరెట్ లైటర్ ఫ్లూయిడ్ అడిగి సీసా తీసుకుని డబ్బిస్తూ ఆ యువతి వైపు చూసి, ఎక్స్క్యూజ్ మీ, మీకేమిటి యార్డ్లీ పౌడర్ కావాలా అడిగాడు. అవును, రెండేళ్లుగా ఈ షాపులో నేను యార్డ్లీ పౌడర్ కొంటున్నాను. ఉన్నట్టుండి వాళ్ళ స్టాక్ లేదని అంటున్నారు. డిస్గస్టింగ్ అంది. స్టాక్ అంటే ఎందుకెవ్వరు ఉంటే నిజంగానే అయిపోయి ఉంటుందేమో అని క్షణమాగి, జార్జి టౌన్లో ఒక షాపులో ఫారిన్ వస్తువులు రహస్యంగా ఎక్కువ ధరలకు అమ్ముతారు, అక్కడ తప్పకుండా మీకు యాడ్లీ పౌడర్ దొరుకుతుంది అన్నాడు యువకుడు.
ఎంత ధరైనా సరే. ఎక్కడో చెప్పండి అడిగింది ఆమె. తంబుచెట్టి వీధిలో బాగా చివరికి వెళ్ళారంటే Burma India Ceylon combined traders అనే బోర్డు ఎడమ చేతి వైపు కనిపిస్తుంది. ఆ షాపులో ఒక పౌడర్ ఏమిటి, ఫారిన్ సెంట్లు, ట్రాన్సిస్టర్లు, సిల్కు బట్టలు చాలా ఉంటాయి. Thanks, many many thanks అని ఆ యువతి షాపులోంచి వెళ్ళిపోయింది. తెల్లని షిఫాన్ చీర, తెల్లని శాటిన్ జాకెట్టు, మల్లెపూలు, తెల్లని చెప్పులు, ముత్యాల గాజులు, ముత్యాల హారం, వెండి చుంకీలు. ఆ యువతి తెల్ల గులాబీ పువ్వులా ఉంది. ఆ యువకుడు ఆ యువతిని ఆపాదమస్తకం రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. తనని వెనక నుంచి అతను చూస్తున్నాడని ఆమెకు తెలుసు. తను చాలా అందమైన దాన్ని అని ఆమెకి తెలుసు. ఒకసారి తనను చూసిన వాళ్ళు తన మీద నుంచి దృష్టి తిప్పుకోలేరని తెలుసు. టీవీగా కారు దగ్గరికి వెళ్ళి కారు ఎక్కి స్విచ్ తిప్పి సెల్ఫ్ స్టార్టర్ లాగింది. చప్పుడు లేదు. మళ్ళీ లాగింది. ఇంజన్ స్టార్ట్ కాలేదు. విసుగ్గా స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసి సెల్ఫ్ లాగింది. అప్పటికీ కారు స్టార్ట్ కాలేదు. కారులోంచి కిందకి దిగి చుట్టూ చూసింది. ఆ ప్రాంతాల రెండు కార్లు ఉన్నాయి. కానీ ఆ కారుల డ్రైవర్లు లేరక్కడ. అంతలో ఆ షార్ప్ స్కిన్ యువకుడు ఆమెకు ఎదురుగా వచ్చాడు. కారు స్టార్ట్ కావట్లేదని కొంచెం తొయ్యమని అతన్ని అడుగుందా అడుగుదామనుకుని అతని దుస్తులు, అతని నడకలో దర్జా చూసి అడగలేక నిస్పృహతో మళ్ళీ కారెక్కి సెల్ఫ్ లాగింది. ఇంజన్ స్టార్ట్ కాలేదు. కారు ట్రబుల్ ఇస్తోందా అడిగాడు అతను. అవును, ఎందుకో స్టార్ట్ కావట్లేదు అందామె. సెల్ఫ్ పనిచేయట్లేదా? ఇందాక బాగానే ఉంది, ఇప్పుడే జస్ట్. మరి తర్వాత ఏం జరిగిందో మనం రేపు విందాం. Thank you. నా గొంతు కొద్దిగా కొంచెం వీక్గా ఉంది, అందుకని ఈరోజు రెండు భాగాలతో క్లోజ్ చేద్దాం. రేపటి నుంచి మళ్ళీ నార్మల్గా ఉంటుంది. Thank you.